హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Bhanu vlog YouTube channel. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మసాలా వంకాయ ఎలా ప్రిపరేషన్ చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీలో ఎంతమందికి మసాలా కర్రీ ఇష్టమో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే చేసుకోము, అప్పుడప్పుడు చేసుకుంటాము, కానీ చాలా అందరూ ఇష్టంగా తింటారు. ఒక్కసారి దీని రెసిపీ ఏంటో చూసేద్దాం నడవండి. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ వంకాయలు అయితే తీసుకొని కడిగి పక్కన పెట్టేసుకున్నాను. దాంట్లోనే జిల్ అది ఏమంటారు నువ్వులు కొన్ని, పల్లీలు కొన్ని, ఒక రెండు రెండు స్పూన్లు తీసుకున్నాను. అలానే ఒక రెండు టమాటాలు, ఒక పచ్చిమిరపకాయ, ఒక మూడు చిన్న చిన్నవి ఉన్నాయి కాబట్టి మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నాను. నువ్వులను అయితే వేంపి పక్కన పెట్టేసుకున్నాను కదా, నువ్వులు ఒక రెండు టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకొని సాల్ట్, పసుపు, పసుపు అవసరం లేదు, సాల్ట్, కారం, తగిన కారము, పక్కన పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అలానే గ్యాస్ పైన కడాయి పెట్టేసుకొని గ్యాస్ వేడైన అది కడాయి వేడెక్కాక ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పువ్వు, బగారా సామాన్లో పువ్వు ఉంటుంది కదా, ఆ పువ్వు కొంచెము, సాజీరా, ఒక రెండు ఆకులు, ఇలా కొంచెము బిర్యానీ స్మెల్ కోసం అనేసి ఇవైతే ఒక త్రీ టైమ్స్ అయితే వేసుకో త్రీ టైప్స్ అయితే వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత పని మనం కడిగి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. అలానే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. దాంట్లోనే ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ కర్రీ అయితే నేనైతే చేస్తలేను, మా అత్తమ్మ చేస్తుంది. అవి ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ అయితే తొందరగా ఫ్రై అయిపోతాయి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వీటిని ఫ్రై చేస్తూ ఉండండి. అడగంటకుండా ఉంటుంది, తొందరగా అవుతుంది. అది కొంచెం గోల్డెన్ కలర్ రాగానే మనము ఇట్లా నాలుగు మొత్తం కట్ చేసుకోవద్దు, నాలుగు నాలుగు వక్కలుగా చేసుకున్న వంకాయలను అయితే ఆయిల్లో ఫ్రై ఉల్లి ఆనియన్స్లోనే ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. అవి మంచిగా ఫ్రై, అవి కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ వంకాయలను అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్లో అయితే ఉడికిపోతాయి వంకాయలు. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి, ఆయిల్లో మంచిగా కుక్ అయినాయి చూడండి. ఇవి అడుగంటకుండా ఉండాలి అంటే ఒక టూ మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి. మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది చూడండి. దీంట్లోనే మనం కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకోండి. చూడండి, అలా అయితే కలుపుకున్న తర్వాత ఇలా అయితే కలిపేసుకోవాలి. దాంట్లోనే మనం ముందుగా కట్ చేసి అది మిక్సీ చేసి పట్ మిక్సీ పట్టుకున్న పేస్ట్ మసాలా పేస్ట్ అయితే ఇక దాంట్లో వేసి మంచి ఆయిల్ పైకి వచ్చేంత వరకు దాన్ని ఫ్రై చేస్తూ ఉండాలి. అది కొంచెం గట్టిగా ఉంటుంది. ఫ్రై అది మిక్సీ చేసుకున్న అదైతే మంచిగా గట్టిగా గ్రేవీ కోసం కదా, అందుకోసం అలా గట్టిగా ఉంటుంది. ఇక దాన్ని మొత్తం ఆయిల్లో స్ప్రెడ్ చేస్తూ అట్లా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. దాంతో ఫుల్ టేస్ట్ అనేది వస్తుంది వంకాయలకు. మా అత్తమ్మ వాళ్ళు వంకాయలు తినరు, గ్రేవీతో తింటారు. అందుకోసమని ఎక్కువ మేము మసాలా వంకాయ అయితే ఇంట్లో చేస్తాము. దాంట్లోనే కొంచెం చింతపండు రసం గుజ్జు అయితే తీసేసుకోవాలి. ఎక్కువ పులుపు అయితే మేము వాడమండి, కొంచెం లైట్గానే తీసుకున్నాము. చింతపండు రసం అయితే వేసుకొని ఇక కలుపుకున్నాం చూడండి. ఇలా అయితే ఇలా ఇలా అయితే సింపుల్గా, అంటే ఇంకో వేరే ప్రాసెస్లో కూడా చేస్తారు కానీ ఈ ప్రాసెస్లో అయితే ఇప్పుడు మీకు చూపిద్దామనేసి ఈ ప్రాసెస్ అయితే చేస్తున్నాము. మేమైతే మసాలా వంకాయ ఇక ఇలా అయితే ప్రిపేర్ చేస్తామండి. మీలో ఎవరికైనా ఇలా చేస్తారా లేదా ఒక్కసారి నాకు కామెంట్ చేయండి. వేరే ప్రాసెస్ ఏమన్నా మీకు తెలిసి ఉంటే కూడా ప్లీజ్ నాకైతే కామెంట్ చేయండి. మేమైతే ఇలా చేస్తాము. ఇంకొక ప్రాసెస్ కూడా ఉంది, అది మళ్ళీ చేసినప్పుడు అయితే పెడతాను, ఓకేనా? ఇంతేనండి. ఇది మసది చింతపండు రసం వేసిన తర్వాత ఆయిల్ పైన తేలే వరకు ఉడికించుకోవాలి సిమ్లో పెట్టి. అంతేనండి, చాలా ఈజీ, ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్ అనే చెప్పొచ్చు. ఇలా అయితే మేము మసాలా వంకాయ ప్రిపేర్ చేస్తాము. మీలో ఎంతమందికి ఈ కర్రీ ఇష్టమో అలానే ఎంతమంది చేస్తారో కూడా మీరు నాకు కామెంట్ చేయండి. ఇదైతే మంచిగా కుక్ అయిపోయింది చూడండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఉంటుంది దీని గెటప్ అనేది. చూస్తున్నారు కదా, మంచి ఆయిల్ అనేది పైకి తేలేసి సూపర్ అంటే సూపర్గా కనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ రూపంలో తెలపండి ప్లీజ్, ఓకేనా? వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతే మసాలా వంకాయ కూర తింటే మాత్రం అసలు స్వర్గం కనిపిస్తుంది.